జాతర కమిటీ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గొప్ప కవి, దళిత సామాజిక కవి, విమర్శకులు, గొప్ప మేధస్సు ఉన్నటువంటి మన కవి కలేకూరి ప్రసాద్ 12వ వర్ధంతి కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జనజాతర కమిటీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జాతర కమిటీ జిల్లా అధ్యక్షులు గడ్డం విజయ్ గారి ఆధ్వర్యంలో యొక్క దళిత కవి మన కలేకూరి ప్రసాద్ గారి 12వ వర్ధంతిని ఘనంగా మన దళిత కవి కాబట్టి మనం స్మరించుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది కవులు వాళ్ళ ఆశయాల కోసం మనం నిరంతరం పాటుపడి వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతర కమిటీ ముఖ్య ఉద్దేశం. దళిత కవులు ఎక్కడున్నా మనం వాళ్ళ యొక్క ఆశయాలను, వారి పాటలను కానీ వారి యొక్క త్యాగాలను స్మరించుకోవాలని ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మన జాతర కమిటీ నాగర్ కర్నూలు అంబేద్కర్ జాతర కమిటీ గడ్డ విజయ్ గారికి, అదేవిధంగా జిల్లా అంబేద్కర్ జాతర కమిటీ జిల్లా ఉపాధ్యక్షులు నరిగే నరేందర్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఘనంగా కలేకూరి ప్రసాద్ 12వ వర్ధంతిని నివాళులర్పించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన జైభీం తెలియజేసుకుంటున్నాను.
జోహార్ దళిత కవి.
జోహార్ జోహార్.
కలేకూరి ప్రసాద్.
జోహార్ జోహార్.